యూకే అండ్ యూరోప్ లో ఉన్న ఆల్రెడీ మన ఫ్రెండ్సే, తెలుగు వాళ్ళే, వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా. ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ అడుగుతున్నా, నాకు దయచేసి ఇవ్వండి లైక్. మీకు ఇప్పుడు U K, France, Germany, Poland, Denmark ఇలాంటి దేశాలలో, ఇంకా చెప్పాలంటే యూరోప్ యూనియన్ లో ఉండి ఇరవై ఏడు దేశాల్లో మీకు వాళ్ళ ఆకాశాన్ని చూసారనుకోండి నైట్ టైము, ఎప్పుడు మొన్న రెండు రోజుల క్రితం ఏవో వింత వింత ఆకారాలు నీలి రంగులో స్పైరల్ షేప్స్ అని అంటాం చూసారా, స్పైరల్ గ్యాలక్సీ, మిల్కీ వే పాలపుంత అంటాం కదా, స్పైరల్ గ్యాలక్సీ అంటాం దాన్ని. ఆ ఆకారంలో మొత్తం you Europe కూడా ప్రతి దేశం కూడా చూడదగిన అంటే వింత వింత ఆకారాలు, అంటే ఏదో జరగబోతోంది. ఫైనల్ గా యుక్రెయిన్ లో ఇలాంటి ఒక స్పైరల్ షేప్ కనిపించడంతో రష్యా వాడు ఏదో పెద్దగా చేశాడు, మొత్తం యుక్రెయిన్ కూడా సర్వనాశనం కాబోతోంది. అంటే చూస్తూ ఉంటాం మనం రెండు వేల ఇరవై ఐదులో ఇంతకు ముందు చరిత్ర చూడని ఒక సునామీ రాబోతోంది, ఒక ప్రళయ కాలాన్ని మనం రెండు వేల ఇరవై ఐదులో రాబోతుందని మాట్లాడుతుంటాం. సో డీప్ సీలో ఉండేటువంటి చేపలు సముద్ర తీరాల్లోకి వచ్చి పడి చచ్చిపోతున్నాయి, ఇదంతా కూడా అరిష్టము, something big is going to happen అని కంటిన్యూస్ గా మాట్లాడుతున్నాం. మొన్నటికి మొన్న యావత్ ఐరోపా దేశాలన్నీ కూడా ఇలాంటి ఆకృతులు కనిపించేటప్పటికి వాళ్ళు ఎంతగా భయపడిపోయారంటే, చాలా మంది యుక్రెయిన్ ప్రజలు లిటరల్ గా వాళ్ళ సెల్లర్స్ ఎక్కడైతే ఉంటాయో, అంటే వాళ్ళకి అండర్ గ్రౌండ్ లో కొన్ని ఉండదగ్గ ప్లేసెస్ ఉంటాయి, అక్కడే బతుకుతారు, అక్కడే పారిపోయి దాక్కున్నారు అనమాట. రష్యా వాడు ఏదో చేయబోతున్నాడని దాక్కున్నారు వెళ్ళి. ఫైనల్ గా మీరు చూస్తే యూకేకి సంబంధించినటువంటి పరిశోధకులు వీడు టెలిస్కోప్స్ టెలిస్కోప్స్ అవి పెట్టి స్పైరల్ షేప్స్ ఏంటి, ఇందులో ఏముంది అసలు, అవి ఏంటి, ఇందులో ఎవరైనా ఏలియన్స్ ఉన్నారా, ఇది ఏమైనా యూఎఫ్ఓనా, వాళ్ళెందుకు యూరోప్ దగ్గరికి వెతుక్కుంటూ వచ్చారు, ఏం జరుగుతుంది అని చెప్పి ఎక్కడైనా సరే ఏ యూరోప్ మీడియాని చూసినా అమెరికాతో సహా వరుస పెట్టి కథనాలు అనమాట, something big going to happen అని. ఫైనల్ గా యూకే శాస్త్రవేత్తలు తేల్చింది ఏంటయ్యా అంటే ఇదంతా కూడా ఎలాన్ మస్క్ చేస్తున్నటువంటి పని. ఎలాన్ మస్క్ కి సంబంధించినటువంటి ఫాల్కోన్ నైన్ అనబడేటువంటి రాకెట్ అంతరిక్షంలోకి వెళ్ళింది. వెళ్ళినప్పుడు సెకండ్ స్టేజ్ లో ఈ ఫ్యూయల్ ఉంటుంది చూసారా, ఈ ఫ్యూయల్ నుంచి వస్తున్నటువంటి స్మోక్ ఇది ఆకాశంలోనే గడ్డగట్టి ఫ్రీజ్ అయిపోయి మీకు హై ఆల్టిట్యూడ్ లో ఉండడంతో ఇలాంటి ఒక స్పైరల్ షేప్ తో కనిపిస్తుందని వాళ్ళు కథనాలు రాశారు. అంటే నాకేమనిపిస్తుంది చూసిన తర్వాత, మనం ఉత్తుత్తునే ఎలన్ మస్క్ ఎలన్ మస్క్ అంటూ ఉంటాం, స్పేస్ ఎక్స్ ఇతనిది ఒక రాకెట్, నాసా వాళ్ళు వెళ్ళి ఎలన్ మస్క్ యొక్క సహాయాన్ని కోరినటువంటి సిచ్యువేషన్ ఎలన్ మస్క్ కూడా ఓకే అని చెప్పి సునీతని తీసుకురావడానికి ఆయన ఏర్పాట్లు చేశారు, తీసుకొచ్చారు. నాసా నాసా అంటే ఏంటి, ప్రపంచంలోనే నెంబర్ వన్ స్పేస్ ఏజెన్సీ, దీనికి మించిందే ఉండదు. వాళ్ళ దగ్గర లేని రాకెట్ల పరిశోధనల హబుల్ టెలిస్కోప్ లాంటి దాన్ని అంతరిక్షంలోకి పంపించిన వాళ్ళు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఇవాళ ఎలన్ మస్క్ దగ్గరికి వెళ్ళి అయ్యా బాబు నువ్వే మమ్మల్ని కాపాడు అంటే ఈయన ఓకే అన్నాడు. అంటే ఈ స్పైరల్ షేప్ అన్న చూస్తాం, ఇది రష్యాలో కూడా కనిపించింది. అంటే ఇదంతా కూడా వార్తలు పుతిన్ దాకా వచ్చినప్పుడు ఏంటో ఇది, మీరు ఏమన్నా జోక్ చేస్తున్నారా? ఎందుకంటే రష్యాలో ఎన్ వన్ అనబడేటువంటి ఒక రాకెట్ ప్రపంచంలో అతిపెద్ద రాకెట్ అది. ప్రపంచ దేశాలు వాళ్ళ శాటిలైట్స్ ని అంతరిక్షంలోకి పంపించాలి అంటే ఇంక్లూడింగ్ భారత్ రష్యా యుక్రెయిన్ యుద్ధం జరిగినప్పుడు ఇన్నిన్ని దేశాల శాటిలైట్స్ ఈ రాకెట్ ద్వారా పంపించాలి అంటే రష్యా మీద వీరు శాంక్షన్స్ విధించి మాకు మా శాటిలైట్స్ తిరిగి ఇచ్చేయండి అంటే పుతిన్ చచ్చినా ఇవ్వను, నేను ఇవ్వను దిక్కుచోటు చెప్పుకోండి అని అన్నాడు. వీళ్ళ జెండాలంతా పీకి పారేశారు. ఒక భారత్ జెండా మాత్రమే మా మిత్ర దేశము, వీళ్ళ జెండా ఉండడం మాకు గర్వకారణం అని చెప్పి అట్లా ఉంచాడు. దీని గురించి రెండు మూడు వీడియోల్లో మనం మాట్లాడాం. అలాంటి రష్యాకి సంబంధించినటువంటి రాకెట్ కి ఎన్నెన్ని అంతరిక్షంలోకి వెళ్ళుంటాయి? ఇదే యూరోప్ నుంచి కదా వెళుతుంది. అప్పుడు కనిపించిన ఫ్యూయల్ ఫ్రీజింగ్, ఈ కోల్డ్ కండిషన్స్, మరి మీకు భూమి ఉన్నప్పటి నుంచి కూడా ఇలాంటి వాతావరణం ఉంటుంది కదా. వీళ్ళ రాకెట్లు కూడా వెళ్ళుంటాయి, అందరి రాకెట్లు. అప్పుడు రాని స్పైరల్ షేప్స్, ఈ బ్లూ రంగులో స్పైరల్ ఇప్పుడు ఎలాన్ మస్క్ యొక్క ఫాల్కన్ నైన్ వెళ్తున్నప్పుడు మాత్రం ఎందుకు కనిపిస్తుంది? ఈ డ్రామా ఏంటి? ఎక్కడో అమెరికాలో ఫ్లోరిడాలో ఈ రాకెట్ లాంచ్ చేస్తే ఇక్కడ ఎక్కడో యూరోప్ అంతా ఇలా కనిపించడం ఏంటి అంటే ఎలాన్ మస్క్ కూడా ఒక ఏలియన్ లైట్ ఆఫ్ మెంటాలిటీ ఉన్నాడు. ఏలియన్ లాగా, గ్రహాంతరవాసి లాగా, ల్యాబ్ లోనే పిల్లల్ని కందాము, హ్యూమన్ బ్రెయిన్ లో ఒక చిప్ పెడతాను, తద్వారా మీరు కావాల్సిన కళలు కనొచ్చు, కళ్ళు లేని వాళ్ళకి దృష్టి వస్తుంది, వినపడిన వాళ్ళు వినొచ్చు, మీకు నచ్చిన జీవితాన్ని మీరు కోరుకోవచ్చు, ఒక చిన్నపాటి చిప్ పెడతాను అంటూ ఉంటాడు. మనందరూ కూడా కుజగ్రహంలోకి వెళ్ళి ఆ నాగరికతను సృష్టిద్దాం, అక్కడ బతుకుదాం, తోటలు పెంచుదాము అని మాట్లాడుతూ ఉంటాడు. ఒక ఏలియన్ లాగా మాట్లాడుతూ ఉంటాడు, ఒక గ్రహాంతరవాసిలా మాట్లాడుతూ ఉంటాడు. అలాగే అమెరికాలో ఇంకో గ్రహాంతరవాసి ఉన్నాడు, బిల్ గేట్స్. బిల్ గేట్స్ ఏం మాట్లాడుతూ ఉండేవాడు? వ్యవసాయం చేయడానికి నీరు అవసరమా, రైతులు అవసరమా, రోబోలు వచ్చి వ్యవసాయం చేస్తాయి కదా, మనందరం వెజిటేరియన్ చికెన్ ఫ్రై తిందాము, వెజిటేరియన్ చికెన్ బిర్యానీలు తినండి, ల్యాబ్ లోనే మీరు చికెన్ తయారు చేయండి. అలాగే అమెరికాలో శవాల మీద పరిశోధన చేయాలంటే పేటెంట్ రైట్స్ నాదే అని, అంటే భవిష్యత్తు వాణి కాదు, ఈయన డబ్బులు పెట్టి ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తాడు Bill Gates. So Elon Musk, Bill Gates ఇలా ఎంతో మంది అమెరికా దేశంలో వేరే గ్రహాల నుంచి వచ్చిన వాళ్ళలాగా మాట్లాడుతూ ఉంటారు. సో యూరోప్ దేశాలని భయపెట్టడానికి ఎలాన్ మస్క్ ఈ పని చేశాడా అనేది ప్రశ్న. ఏదో జరగబోతోంది, మహాప్రళయం రాబోతోంది, ఇది మీకు డిలోజు, ఒక డూమ్స్ డే రాబోతోంది అని చెప్పి యూరోప్ దేశాలంతా కూడా రెసెషన్ ఎలా బతకాలో తెలియక ఇబ్బందులు పడుతున్నారు. అడ్డదిడ్డమైన పనులు చేసుకుంటూ యుక్రెయిన్ మేము కాపాడుతాం అని చెప్పి మార్చి ఇరవై ఏడు వాళ్ళు పెద్ద మీటింగ్ కూడా పెట్టుకున్నారు. ఈ రోజు చైనా కూడా కలుస్తుంది, భారత్ కూడా కలవాలనేటువంటి ప్రపోజల్ పెట్టారు. మీరు నేను కలిసి ఒక లక్ష మంది సైనికుల్ని యుక్రెయిన్ కి పంపిద్దాము, పీస్ కీపింగ్ ఫోర్స్ పెడదామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. మనమేమో వెయిట్ అండ్ సీ అని మాడుతుంది, వెయిట్ చేస్తుంది ఇండియా. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఆకాశం అంతా కూడా ఈ బ్లూ కలర్ లో ఉండేటువంటి స్పైరల్ షేప్స్, దీన్ని ఏమంటారు, స్పేస్ ఎక్స్ స్పైరల్స్ అంటున్నారు. ఇవి ఇప్పుడే కనిపిస్తున్నాయి, ఇంతకు ముందు లేదా అంటే రెండు వేల ఇరవై మూడులో ఐస్లాండ్ లో, నార్వేలో కొద్ది స్పేస్ లోనే కనిపించే ఇవన్నీ. ఆ ఫోటోలు చూసి అప్పట్లో వాళ్ళు భయపడిపోయారు. ఇంకొక సూర్యుడు భూమి మీదకి వస్తున్నాడా, అంత పెద్ద ఒక బెలూన్ ఆకారంలో ఎంత వెలుగు, సన్లైట్ పడిన వెంటనే అది మెరుస్తూ ఉంటుంది. సో ఆకాశంలో ఒక ఆబ్జెక్ట్ ఇలా మెరుస్తూ ఉంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏదైనా న్యూక్లియర్ బాంబ్ మన మీద పడుతుందా, ఏదో ఎవరో వచ్చి మన నివా వినాశనాన్ని కోరుకుంటున్నారా ఎవరో ఏలియన్స్ అనేటువంటి భయం అనేది ఉంటుంది కదా చూసినప్పుడు. అలాంటి భయాన్ని ఈ రోజు ఎలాన్ మస్క్ యూరోప్ యూరోప్ లో క్రియేట్ చేస్తున్నాడు. ఇది బ్లూమ్స్బర్గ్ అనండి, అంటే బీబీసీ లాంటి టీవీ ఛానల్స్, పత్రికలు ఫోటోలు తీసి ఏంట్రా బాబు ఇది బ్లూ కలర్ స్పైరల్ ని చూసారనుకోండి, ఎవరికైనా సరే భయంగానే ఉంటుంది, ఏమైనా జరగవచ్చు, మానవ ప్రాణాలు కదా. సో దీనికి ఏమైనా నష్టం జరిగినప్పుడు ఎవరు దీన్ని భర్తీ చేయగలరు? సో ఇలాంటి ఆట ఎలన్ మస్క్ మొన్న ఆడాడు. దీనివల్ల యావత్ యూరోప్ కాంటినెంట్ కూడా ఒక భయభ్రాంతికి గురైందని చెప్పుకోవచ్చు. సో కొంతమంది అయితే ఇది శివుడి ఆకారం కూడా ఉంది, శివుడి యొక్క ఇది రాబోతుందని కూడా అప్పట్లో అక్కడ ఉండేటువంటి తెలుగు వాళ్ళు కూడా ఫీల్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంది.